నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రం పైన బీజేపీ ప్రత్యేక దృష్టి సారించిందని ఖచ్చితంగా చెప్పాలి. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున బీజేపీ తెలంగాణ పైన ఫోకస్ చేయటం, సౌత్లో బీజేపీ గేట్వే ఆఫ్ సౌత్గా భావించడం బీజేపీ. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో కంటే కూడా ఇప్పుడు తెలంగాణలో బీజేపీ స్ట్రైక్ రేట్ విపరీతంగా పెరిగింది, ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే Congress పార్టీ పైన మరోవైపు హైడ్రా చర్యలతో ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందో ఇదే సరైనటువంటి సమయం అని భావించినటువంటి బీజేపీ పెద్ద ఎత్తున ఇవాళ పోరాటానికి శ్రీకారం చుడుతోంది. ఇప్పటికే ఎంపీ ఈటల రాజేందర్ పెద్ద ఎత్తున బాధితులందరికీ హైడ్రాకు సంబంధించిన లేకుంటే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి బాధితులందరికీ తన అండగా నిలుస్తామంటూ కూడా భరోసా నింపే కార్యక్రమం చేస్తున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఇదే అదును అని భావించినటువంటి బీజేపీ అధిష్టానం స్పష్టంగా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నడ్డా ఏకంగా రంగంలో దిగాడు. తెలంగాణ పైన ప్రత్యేక దృష్టి సారిస్తూ ఆల్ ఆఫ్ సడన్ సడన్గా తెలంగాణలోకి నడ్డా ఎంట్రీ ఇస్తున్నారు. దీంతో ఇవాళ జాతీయ నాయకులు కూడా ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంపైనే దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా కూడా పెద్ద ఎత్తున ఇవాళ జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ లేకుంటే భవిష్యత్తులో ఉన్నటువంటి ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి తప్పిదాలను ఎత్తి చూపడమే లక్ష్యంగా ప్రజల్లో కొంత ఆదరణ పెంచుకోవడానికి తీవ్ర స్థాయిలో ఒక పక్కా ప్లాన్ తోటి బీజేపీ అధిష్టానం ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి జేపీ నడ్డా పర్యటించబోతున్నారు. అంటే అధ్యక్ష హోదాలో జేపీ నడ్డా రావటం జరుగుతోంది. ముఖ్యంగా ఆయన సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత హరితా ప్లాజాలో పెద్ద ఎత్తున పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతోటి అట్లాగే రాష్ట్ర బీజేపీ పదాధికారులతో కూడా సమావేశం నిర్వహించారు. పెద్ద ఎత్తున ఆ పార్టీ నేతలందరికీ దిశానిర్దేశం చేశారు. త్వరలోనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు భవిష్యత్తులో ఉన్నాయి. ఈ రెండింటిపైన కూడా కొంత పాగా వేయాలని బీజేపీ లక్ష్యంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికలపై ఎలా ముందుకెళ్లాలనే దానిపైన కూడా కొంత బీజేపీ నాయకులకు దిశానిర్దేశం కూడా నడ్డా చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే ప్రధానంగా ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు వస్తాయని చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు ప్రక్రియను కూడా ఆయనే స్వయంగా జాతీయ అధ్యక్షుడిగా ప్రారంభించబోతున్నారు. మరోవైపు హైడ్రా ఒక రకంగా ప్రకంపన సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో బండి సంజయ్ కూడా తాజాగా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు హైడ్రా చర్యలపైన. అంటే హైడ్రా పేరుతో Congress పార్టీ తలగొక్కుంటోంది అంటే కేంద్రం హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ప్రశ్నిస్తున్నారు, వ్యాఖ్యానిస్తున్నారు. మరి మూసీ సుందరీకరణ పేరుతో నదీ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదల హిందువులను ఇండ్లను కూడా కూల్చేసేందుకు Congress పార్టీ పక్కా ప్లాన్తో సిద్ధమైంది. మలక్పేట్ రేస్ కోర్స్ నుండి మొదలు పెడితే మూసారాంబాగ్ మూసీ వరకు స్థలాలన్నింటినీ కూడా ఓవైసీ అనుచరులు కబ్జా చేసుకున్నారు. వాటిని టచ్ చేసే దమ్ముందా అంటూ కూడా Congress ప్రభుత్వానికి క్వశ్చన్ చేస్తున్నారు బండి సంజయ్. ఇక్కడ మతం పులుముతోంది, Congress పార్టీ చేస్తున్నటువంటి వ్యవహారంలోకి మతాన్ని బీజేపీ జోడిస్తోంది, పేదల జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తి లేదంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. మూసీ సుందరీకరణ పెద్ద బోగస్ అని గత ముప్పై ఏళ్ల నుండి ఈ మాటలు వింటూనే ఉన్నామని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు జరిగింది ఏమీ లేదంటూ బండి సంజయ్ క్లారిటీగా చెప్తున్నారు. అంటే మూసీ ప్రక్షాళన పేరుతో ఒకసారి జపాన్ నిధులు తెచ్చారు, మరోసారి జమైకా నిధుల నుంచి తీసుకొచ్చి ఖర్చు చేశారు. ఇక ఒక ఆయన ఏకంగా హుసేన్ సాగర్ని కొబ్బరి నీళ్ళలా మారుస్తా అని చెప్పారు. చివరికి ఏమైంది? అదే మూసీ అదే కంపు తెచ్చినటువంటి నిధులు మాత్రం Congress బీఆర్ఎస్ నేతల జోబుల్లోకి వెళ్ళాయంటూ కూడా ఇవాళ బండి సంజయ్ మండిపడుతుంది. అంటే మూసీ కంపు బారిన పడినటువంటి హైదరాబాద్ ప్రజలు రోగాలతో ఆసుపత్రుల పాలవుతున్నారు, కానీ మూసీ శుద్ధి మాత్రం జరగలేదు అని మాత్రం స్పష్టంగా చెప్తారు. అంటే ఉన్నటువంటి మూసీని బాగుపరచడం మానేసి ఇళ్లను కూల్చడం ఏంటంటూ కూడా ఇవాళ బీజేపీ కూడా ప్రశ్నిస్తోంది. ఇదే ఇవాళ రాజకీయ ఎజెండాగా మార్చుకొని ఖచ్చితంగా పెద్ద ఎత్తున రాజకీయ అస్త్రంగా బీజేపీ తీసుకొని ఇవాళ Congress పైకి పోరాటం చేస్తోంది. ఖచ్చితంగా భవిష్యత్తులో పాగా వేసేందుకు పక్కా ప్లాన్తో ఇవాళ జేపీ నడ్డా తెలంగాణలో ఎంట్రీ ఇస్తున్నారు. స్పష్టంగా బాధితులందరికీ ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ అండగా నిలిచి ఇవాళ Congress కు చెక్ పెట్టే ప్లాన్ బీజేపీ చేస్తుంది. ఖచ్చితంగా ఇది వాస్తవానికి ప్రజలందరూ కూడా అర్బన్ ఓట్ బ్యాంక్ ఇప్పటికే Congress పార్టీకి పెద్దగా లేకపోవడం, ఖచ్చితంగా అర్బన్ ఓట్ బ్యాంక్ అంతా బీఆర్ఎస్ బీజేపీకే వాళ్ళ పర వశం కావడంతో ఇవాళ ఖచ్చితంగా వాటిని మరింత బలోపేతం చేసే దిశగా ఈ రెండు పార్టీలు అడుగులు పడుతున్నాయి. ఇందుకు భాగంగానే ఇవాళ జేపీ నడ్డా ఎంట్రీ ఇవ్వడం ఖచ్చితంగా తెలంగాణలో పెద్ద స్థాయిలో బీజేపీ భారీ స్కెచ్కి ప్లాన్ చేసినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీకి ఎదురు దెబ్బ భవిష్యత్తులో తగులుతుంది తప్పకుండా అని కూడా చాలామంది విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు కూడా జేపీ నడ్డా తెలంగాణ టూర్పై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.